ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మార్చి 29వ తేదీ నుంచి 2025వ సంవత్సరం మార్చి 29 నుంచి ఈ శని భగవానుడు కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలోకి వచ్చాడు. అంటే అది చివరి స్టేజ్ అన్నమాట. ఇక్కడి నుంచి ఆ మార్చి 29 నుంచి 2.5 సంవత్సరాల పాటు శని భగవానుడు ఆ ద్వితీయ స్థానంలోనే ఉంటాడు. ఆ ఉన్న తర్వాత కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని పూర్తి అవుతుందన్న విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే దాదాపుగా 2027 జూన్ వరకు అయితే స్థూలంగా మరి ఈ శని భగవానుడు కుంభరాశి వాళ్ళని ఏలినాటి శని ప్రభావం కలిగిపోతుంది. అయితే మధ్యలో శని భగవానుడు మళ్ళీ రివర్స్ మోషన్లో అంటే వక్రిస్తే కనుక వక్రించే
అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొక 4-5 నెలలు ఇంకా ప్రొలాంగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఇతరులకి చెప్పుకోలేని సమస్య, ఇతరులకి చెప్పుకుంటే ఒక సమస్య, చెప్పుకోకపోతే ఒక సమస్య, చెప్పుకుంటే లోకు చేస్తారేమో అన్న సమస్య, చెప్పుకోకపోతే బాధ ఎక్కువైపోతూ ఉంటుంది, ఆత్మ న్యూనత పెరిగిపోతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి స్థితుల్లో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. ప్రస్తుతం వాళ్ళకి ద్వితీయలో శని ఉన్నాడు, అంటే ఆయన కుటుంబ స్థానంలో ధనస్థానంలో శని ఉన్నాడు. ఈ ధనస్థానంలో శని ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ధనం మీద ఎఫెక్ట్ పెడతాడు. పెట్టకుండా ఎందుకుంటాడు? ఏలినాటి శని అయిన తర్వాత ధనం మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తాడు. మీరు ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా, ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నా కూడా ఏదో విధంగా మీకు ధనానికి సంబంధించిన లోటు, ధనానికి సంబంధించిన ఇబ్బంది, ధనానికి సంబంధించిన సమస్యలు, ధనానికి సంబంధించిన విచారం అనేది ఉంటుంది కుంభరాశి వాళ్ళకి అన్న విషయాన్ని గమనించాలి. మరి ఎన్ని కష్టాలు పడుతున్నాం కదా, ఇంత కష్టపడుతున్నాం, ఇంత ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, అయినా మనకి సత్ఫలితాలు ఎందుకు రావటం లేదు అనే విషయం చాలామంది కుంభరాశి వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఎన్ని గోపురాలు, గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాం, ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని వ్రతాలు చేస్తున్నాం, ఇంత దాన ధర్మాలు చేస్తున్నాం, అయినప్పటికీ కూడా మా జీవితంలో వెలుగులు ఎందుకు రావటం లేదు, మేము ఇతరులకు మళ్ళీ హ్యాపీగా ధనధాన్యాలతో ఎందుకు తులతూగడం లేదని కుంభరాశి వాళ్ళకి ప్రతిరోజు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. శని భగవానుడు ఎప్పుడూ కూడా మన పూర్వ కర్మలను అనుసరించే మనకు ఫలితాలను ఇస్తాడు. పూర్వంలో మనం చేసిన, గతంలో మనం చేసిన పాప పుణ్యాన్ని అనుసరించి ఆయన మనకి ఫలితాలను ఇస్తాడు. అంటే కర్మాన్ని, మనం చేసిన కర్మను బట్టి మనకి ఫలితాలను ఇస్తాడు. ఇది ఒక ఎత్తు అయితే మన వ్యక్తిగత జాతకం, ఆ వ్యక్తిగత జాతకంలో శని భగవానుడు దుష్ట స్థానాల్లో ఉంటే, గురువు యొక్క అనుకూలత లేకపోతే, గురువు బలం లేకపోతే ఖచ్చితంగా అలాంటి వారు మామూలు వారి కన్నా అత్యధికంగా ఎక్కువ బాధలు పడుతూ ఉంటారన్న విషయాన్ని గమనించాలి. ఈ తేడా మనకి ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది. కుంభరాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. అన్ని కోట్ల మందిలో కొంతమంది ఏమో లైఫ్ ఏం నడిచేనున్నా లైఫ్ సాగిపోతూ ఉంటుంది. కొంతమంది నానా బాధలు పడుతూ ఉంటారు, నానా ఇబ్బందులు పడుతుంటారు, నానా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి అంతటికీ ప్రధానమైన కారణం నేను చెప్పిందేనన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతోనే ముందుకెళ్ళాలి. సాధారణంగా కుంభరాశి వాళ్ళకి ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ, ఆత్మబలం చాలా ఎక్కువ, పట్టుదల చాలా ఎక్కువ, నిజాయితీ చాలా ఎక్కువ. ఆ నిజాయితీ వల్లే వాళ్ళు ఎక్కువగా జీవితంలో సమస్యలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా, నిస్సిగ్గుగా వాళ్ళు ఆ ఓపెన్గా చెప్పేస్తారు, మనసులో ఏ కల్మషం లేకుండా. అది ఎదుటివాడికి నచ్చదు, అది ఎదుటివాడికి కోపాన్ని తెప్పిస్తుంది, అది ఎదుటివాడికి మనస్తాపాన్ని కలిగిస్తుంది. దాంతో మీ అక్కలైనా, మీ చెల్లెళ్ళైనా, మీ సోదర వర్గమైనా, మీ బంధువులైనా, మీ స్నేహితులైనా ఎవరైనా సరే మీకు శత్రువులు అయిపోతారు. శత్రువులు అయిపోయి మిమ్మల్ని దూరంగా పెడతారు.
దానివల్ల కుంభరాశి వాళ్ళు ఏకాకి అయిపోతారు. వాళ్ళ జీవితం అంతా కూడా సింగిల్ మ్యాన్ ఆర్మీ కింద మారిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ పని చేయాలన్నా కుంభరాశి వాళ్ళకి ఎవ్వరూ సహకారం ఉండదు. పెద్దగా ఎవరి సహాయ సహకారాలు ఉండవు. అత్తమామల సహాయ సహకారాలు ఉండవు, బామ్మర్దుల సహాయ సహకారాలు ఉండవు, అక్క చెల్లెళ్ళ సహాయ సహకారాలు ఉండవు, అన్నదమ్ముల సహాయ సహకారాలు ఉండవు. తల్లిదండ్రులు అయితే తల్లిదండ్రులు ఏదో వాళ్ళు ప్రోత్సహిస్తారు, కానీ వాళ్ళ సహాయ సహకారాలు కూడా మీకు పెద్దగా ఉండవు. ఎందుకంటే ప్రధానమైన కారణం వీళ్ళు నిజాయితీగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి చెప్పడం, అదే వాళ్ళకి చేటు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలా చేటు చేసినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళ మనస్తత్వంలో ఎలాంటి మార్పు ఉండదు. నేను నిజాయితీగా ఉంటున్నాను కదా, మిగతా వాళ్ళు నాకేం చేస్తే ఏంటని ఎవడ పాపాన వాడు పోతాడు, ఎవడ కర్మన వాడు పోతాడని కుంభరాశి వాళ్ళు బతికేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే, వాళ్ళు పైకేమో దర్జాగా ఇన్షర్ట్ చేసుకుని మంచి చూడడానికి చాలా అట్రాక్టివ్గా చాలా గంభీరంగా కనిపిస్తారు. కాకపోతే లోపల అంతా కూడా చినిగిన బట్టలు, లేకపోతే అనేక కష్టాలతో కూడుకున్న జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం అదే. ఇతరులకు చెప్పుకుంటే మనల్ని వాళ్ళు ఎక్కడ లోకువ చేస్తారో, ఎక్కడ తక్కువ చేస్తారో అన్న బాధ వాళ్ళని వేధిస్తూ ఉంటుంది. అందుకనే ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి సానుభూతి అంటూ అసలు ఎట్టి పరిస్థితిలో కూడా నచ్చదు. ఏదైనా సరే ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని సమస్యలను ఎదుర్కొంటున్నా కూడా వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టరు. ఆత్మ బలంతోనే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే గ్రహాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి, గ్రహస్థితి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆరోగ్యం సహకరించకపోవటం, ఎవరు కూడా సమాజం సహకరించకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల వాళ్ళు మరింత ఆత్మ న్యూనతకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా నైతిక విలువలు అనేది పాటించే రాసులలో కుంభరాశి వాళ్ళు అగ్రస్థానాన్ని ఉంటారన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మంచి చెడు, లేకపోతే ఇలాంటివి మంచి చెడు, నష్టము కష్టము, అలాగే పాపము పుణ్యం అంటూ ఒక రకమైన నైతిక విలువలతో వాళ్ళు ముందుకు వెళ్తారు. తాము నష్టపోయినా ఇతరులకి కష్టం కలిగించకూడదన్న సదుద్దేశంతో వాళ్ళు ముందుకు వెళ్తారు. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళంటే ఇతరులంతా కూడా వాళ్ళ మీద ఈర్ష్యాద్వేషాలు ప్రదర్శిస్తారు, నిందల పాలు చేస్తారు, ఈర్ష్యాద్వేషాలు ప్రదర్శిస్తారు. వాళ్ళని ఏదో విధంగా తక్కువ చేయాలని, తక్కువ చేద్దామని, తక్కువ చేయాలని వాళ్ళు ప్రయత్నాలు చేసి వాళ్ళని టార్గెట్ చేస్తారన్న విషయాన్ని గమనించాలి. దాదాపుగా కుంభరాశి వాళ్ళ యొక్క పరిస్థితి అంతా కూడా ఇదే. అయితే వాళ్ళ జన్మజాతకంలో కనుక గ్రహస్థితి కనుక బాగుంటే చాలా వరకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా స్థూలంగా ముఖ్యమైన లక్షణాలు ఇవేనన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని ఏమనుకున్నా సరే, ఎవరు ఎంత మీ మీద ఈర్ష్యాద్వేషాలు ప్రదర్శించినా, ఎవరు ఎన్ని విధాలుగా మీ మీద నిందలు వేసినా అవి ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఖచ్చితంగా దైవ బలం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఆ దైవిక శక్తే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, ఆ దైవిక శక్తే మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ దైవిక బలంతోనే కుంభరాశి వాళ్ళు జీవితంలో అత్యంత మంచి విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళు ప్రతి విషయంలో కూడా ప్రత్యేకంగా ఉండటం వల్ల వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇతరులకి ఈర్ష్యాద్వేషాలకి లోనవటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సమస్యలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఆత్మ బలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రహాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటి పనులు వాటి అవి చేస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఎప్పుడు కూడా మంచి పనులే చేస్తూ ఉంటూ, అలాగే ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయటం లాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా చాలా వరకు ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.